శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈ రోజు రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయి తెలుసుకోబోతున్నాము. ఈ రోజు మంగళవారం ఉండబోతుంది. అలాగే ఈ రోజు చంద్రుడు కనుక చూసుకున్నట్లయితే మధ్యాహ్నం I think two వరకు ధనుసు రాశిలో ఉండబోతున్నాడు. దాని తర్వాత మకర రాశి లోపల రాబోతున్నాడు. నక్షత్రం ఈ రోజు ఉదయం వరకు శుక్ర నక్షత్రం ఉండబోతుంది. దాని తర్వాత సూర్య నక్షత్రం అంటే పూర్వ ఉత్తరాషాఢ మొదలవబోతుంది. పూర్వాషాఢ నుంచి ఉత్తరాషాఢ వరకు చంద్రుడు వెళ్ళబోతున్నాడు. ఈ రోజు సూర్య నక్షత్రం ఉండబోతుంది కాబట్టి సూర్యుడు ఈ రోజు యాక్టివేట్ కాబోతుండు. గోచరం లోపల మీరు కనుక చూసుకున్నట్లయితే మిథున రాశి, తులారాశి అలాగే కుంభరాశి వారికి ఈ రోజు అంత అనుకూలంగా కనిపించట్లేదు. మధ్యాహ్నం తర్వాత మార్నింగ్ ఓకే చెప్పుకోవచ్చు. మధ్యాహ్నం అంటే మనసులో ఏదో ఒక రకమైన తెలియని కాస్త ఒక భయం వెంటాడుతూ ఉంటుంటది. ఏదో కాస్త రోజులు దగ్గర పడుతున్నాయి, ఆ విషయం పట్ల కాస్త ఒక తెలియని ఒక ఫియర్ పెరుగుతుంటుంటది. అండ్ దాంతోపాటు ఒక విషయం ఏంటంటే ఈ రాశుల వారికి ఈరోజు ప్రభుత్వానికి సంబంధించిన విషయాల లోపల కాస్త కొన్ని విషయాలు ఖర్చులు పెరిగే అవకాశం కూడా ఎక్కువగానే ఆకస్మికంగా కనబడుతుంది. మరి మిగతా రాశి వారికి ఎలా ఉందంటే మిగతా రాశి వారికి బాగుంది. మేషరాశి, సింహరాశి అలాగే ధనుసు రాశి వారికి ఈ రోజు చాలా బాగుండబోతుంది. కాస్త వర్క్ లోపల బిజీ ఉండబోతున్నారు. తెలియని విషయం లోపల ఈ రోజు ఎక్కువ అస్సలు మాట్లాడకండి, మౌనంగా ఉండండి. అవతల వ్యక్తి మీకు ఏం చెప్తున్నారు దాని గురించి అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. అలాగే వృషభ రాశి, కన్యా రాశి, మకర రాశి వారికి ఈ రోజు పర్వాలేదు, అంత గుడ్ కాకుండా నార్మల్ గా ఉండబోతుంది. కాస్త కాన్ఫిడెన్స్ లెవెల్ ఈ రోజు అంత బలంగా లేకపోయినా ఏదో ఒక రకమైన ఇతరులతో పాటు ఉండడం వల్ల ఆనందం ఆటోమేటిక్గా మీకు వచ్చి తీరుద్ది. అని ఈ రోజు ఎలాంటి డాక్యుమెంట్ పైన సైన్ అస్సలు మీరు చేయకండి. డబ్బు ఎవరికి ఈ రోజు అప్పు రూపంలో అస్సలు ఇవ్వకండి. కర్కాటక రాశి, వృశ్చిక రాశి అలాగే మీన రాశి వారి కనుక చూసుకున్నట్లయితే ఈ రోజు ఈ రాశి వారికి కాస్త కొన్ని చోట్ల అప్పు చేయాల్సిన అవసరం అయితే ఎక్కువ కనబడుతుంది. సో you can చూసుకోండి పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి చూసుకొని చేయడానికి ప్రయత్నించండి. కానీ యాక్చువల్ చూసుకున్నది అవాయిడ్ చేస్తుంటాను, కానీ పరిస్థితులు ఈరోజు చాలా బలంగా కనబడుతున్నాయి, అప్పు చేయాల్సిన స్థితిలో ఉండబోతుంది. ఇంకా చూడండి, చూసేయండి. అని ఎవరితో మాట్లాడేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా చూసుకొని మాట్లాడండి. తొందరపాటు ఎలాంటి విషయాలు అస్సలు చేయకండి. ఈరోజు ప్రతి ఒక్కరు ఒక పరిహారం చేయండి ఏంటంటే శ్రీ మహావిష్ణుకి ఈరోజు తప్పకుండా తులసి దళం అర్పణ చేయడానికి ప్రయత్నించండి, బాగుంటారు. శ్రీమాత్రే నమః.